మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ బస్సులో నుంచి భారీగా మంటలు వచ్చాయి. బాలానగర్ డీసీపీ ఆఫీస్ ఆవరణలో పార్క్ చేసి ఉన్న ఆర్కే ట్రావెల్స్ బస్సు మంటల్లో చిక్కుకుని పూర్తిగా దగ్ధమైంది. ఆ నిప్పులు పక్కకు వ్యాపించి మరో రెండు బస్సులు కూడా పాక్షికంగా దెబ్బతిన్నాయి. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ప్రమాద సమయంలో బస్సులో ఎవరూ లేరని మంటలను పూర్తిగా అదుపు చేసినట్లు అగ్నిమాపక శాఖ అధికారులు చెబుతున్నారు.
కాల్ చేయంగానే మేము సంఘటన స్థలానికి రా వచ్చి రావడం జరిగింది. ఇక్కడ రావడంగానే ఇప్పుడు ఆర్కే ట్రావెల్స్ సంబంధించిన ఒక వెహికల్, దాంతోపాటు త్రీ వెహికల్స్ ఉండే, మిగతా టూ వెహికల్స్ అక్కడ పబ్లిక్ అందరూ పక్కకి రిమూవ్ చేశారు. ఉన్న వెహికల్ ఏదైతే ఉందో మేము వెంటనే ఉన్న వాటర్ వాటర్ తోటి ఫైర్ ఇంజిన్ తోటి వాటర్ని మన ఎక్స్ట్రీమ్ వాటర్ తోటి ఎక్స్టింగ్విష్ చేసాము. అది తీరా వస్తే మొత్తం ఏదైతే పైన ఉన్న సీట్లు పైన పై భాగంలో ఓన్లీ కాలింది, కింద భాగం ఏదైతే ఇంజిన్ కానీ తర్వాత టైర్లు కానీ ఏదైతే కానీ అది బాగానే ఉంది. కాకపోతే వివరాలు ఏం తెలియ తెలియరాలేదు. దాని ఓనర్ సంబంధించిన బయట ఉన్నాడు, ఓన్లీ డ్రైవరే ఉన్నాడు, ఇంకేం డీటెయిల్స్ ఇవ్వలేదు. వివరాలు తె తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సింది.
సార్ సార్ నష్టం ఎంత ఉంది సుమారు?
ఇంకా నష్టం ఇప్పటికీ ఏమన్నారు దాని విషయం, లాసు అనేది ఎంతవరకు లాస్ అయింది దాని విషయం.
ఇంకా వేరే బస్సులకి ఏమైనా ప్రాబ్లం?
పక్కన వీటితో పాటు రెండు బస్సులు ఉండే, మేము వచ్చేవరకు ఆల్రెడీ పబ్లిక్ ఇక్కడ నుంచి రిమూవ్ చేశారు వాళ్ళు. అవి సేఫ్గా ఉన్నాయి, ప్రాబ్లం లేదు. జస్ట్
అంటే ఎవరిని తగలబెట్టారంటారు అది వాటి వాటికి ఏమైనా?
అంతే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదైతే ఇది యాక్చువల్ పార్కింగ్ ఏరియా, కాకపోతే ఏంటంటే వాళ్ళకు కూడా తెలియదు లోపల లోపల అయిన ఫైర్ కూడా ఒకటిసారిగా మన మంటలు బయటికి రాగానే పబ్లిక్ అంతా అలర్ట్ అయ్యి ఉన్న రెండు వెహికల్ రిమూవ్ చేయడం జరిగింది. మాకు వెంటనే లెవెన్ థర్టీకి ఆ ప్రాంతంలో కాల్ రావడంతో వెంటనే మీకు ఆల్మోస్ట్ ఆల్ ఫైవ్ మినిట్స్లో ఇక్కడ రీచ్ అయ్యాము. వెంటనే ఫైర్ ఎక్స్టింగ్విష్ చేశాము.
అన్నా అన్నా ఒకడ టైర్ కింద చూడు, టైర్ టైర్ కింద టైర్ కింద చూడు, టైర్ కింద. అన్నా అన్నా ఒకడ టైర్ కింద చూడు, టైర్ టైర్ కింద టైర్ కింద చూడు, టైర్ కింద.